నా జనులెల్ మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఎమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా ప్రతిదినము దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి, క్షేమాన్ని బట్టి దేవునికే మహిమా ఘనత ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులారా, దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను పత్రిక మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. జీవవాక్యమును గురించినది ఆది నుండి ఏది ఉండినో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొన్నామో, మా చేతులు దేనిని తాకాయో, దేనిని తాకి చూచినయో అది మీకు తెలియచేస్తున్నాము అని మాట్లాడుతున్నాడు. గమనించాలి, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉందో, మేమేది విన్నామో, కనులార ఏది చూచామో, ఏది నిదానించి కనుగొన్నామో, మా చేతులు దేన్ని తాకాయో అది మీకు తెప్పు చెప్పుతున్నాము అని అపోస్తుడైన యోహాను చెబుతున్నాడు. ప్రియులర, ఆది నుండి ఉన్నటువంటి జీవవాక్యము, అందుకే ఏది వాక్యము అనంటే వాక్యము ఆది యందు దేవు వాక్యము, జీవము కలిగినటువంటి వాక్యం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని వాక్యం సెలవిస్తుంది. ఆదిలో ఉన్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడున్న దేవుడై ఉన్న వాక్యం మన మధ్యన నివసిస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనం గమనిస్తే గనుక ఆది నుండి ఏది ఉందో అదే నేను మీకు ప్రకటిస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. ఆది నుండి ఏది ఉందో అదే వాక్యము మీకు ప్రకటించబడుతుంది అని చెబుతున్నాడు ఇక్కడ. కాబట్టి మేము ఏది విన్నామో, ఏది ఆది నుండి ఉందో, మా కనులు ఏదా ఈ కనులార ఏది చూచామో, నిదానించి ఏది కనుగొన్నామో, మా చేతులు దేన్ని తాకి చూచాయో అదే మీకు ప్రకటిస్తున్నాము. ఇక్కడ గమనించాలి. కాబట్టి దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ప్రకటిస్తున్నాము అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే రెండవ వచనంలో ఆ జీవము ప్రత్యక్షమాయెను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరుచుచున్నాము అని మాట్లాడుతున్నాడు. అంటే ఆ జీవవాక్యము ప్రత్యక్షమైంది, తండ్రి తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి జీవమును గూర్చి సాక్ష్యం చెప్తున్నాము అని మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు అన్న మాట ఏంటో తెలుసా? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోకంకు వెళ్ళడు అని చెప్పాడు ఆయన. కాబట్టి ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవం. ఇప్పుడు జీవమైనటువంటి వాక్యం, దేవుని యొద్ద ఉన్నటువంటి వాక్యము, దేవుడై ఉన్నటువంటి వాక్యము. అందుకే ఎనిమిది సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై వరకు చూస్తే కనుక, పూర్వకాలముందు తన సృష్టారంభమున తన కార్యములలో ప్రథమ ప్ర ప్రథమమైన దానిని దానిగా యెహోవా నన్ను కలుగుజేసెను. అనాది కాలం మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలముల జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఓటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చెయ్యక మునుపు, నేలమంటిని రవంతయు సృష్టింపబడక మునుపు నేను పుట్టి తిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహా జలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని. ఇంకా మనం పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలరాశులను జలధారులను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దు సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పలుమేర నియమించినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను అక్కడున్నాను అని మాట్లాడుతున్నాడు. ఇది ఎవరి గురించి చెప్పబడింది అంటే యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడిన మాటలు. ఆ జీవము ప్రత్యక్షమైంది, తండ్రి యొద్దనున్న జీవం, ఆ జీవమే యేసుక్రీస్తు, ఆ వాక్యమే యేసుక్రీస్తు. అందుకే మూడవ వచనంలో మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని, వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తు అను శబ్దమునకు అభిషిక్తుడని అర్థం. ఇక్కడ గమనిస్తే గనుక క్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు అంటే అభిషిక్తుడు అని మనం కన కనబడుతుంది. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే గనుక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మనకి తోడై ఉన్నాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనం గమనిస్తే గనుక మన సంతోషము పరిపూర్ణమగుటకై మేము ఈ సంగతులు రాయిచున్నాం. కనుక కాబట్టి మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. కాబట్టి ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకును చెప్పుకుని చీకటిలో నడిచిన ఎడల మనమ మనం అబద్ధిమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి ఈ కీర్తన ఈ సారీ ఈ అధ్యాయం యోహాను పత్రికలో నిజంగా చాలా అద్భుతమైనటువంటి వివరణ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనము పాపము లేదని చెప్పుకుంటే గనక దేవునిని అబద్ధికునిగా చేస్తున్నాము అని మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ జీవితంలో ఇక్కడ మనం గమనిస్తే గనుక దేవుడు మనలను ప్రేమించాడు, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, మనము మనలను ఆయన రక్తము ద్వారా విమోచించాడు. చూడండి, మనం పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చు మోసపుచ్చుకుందాము, మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ గమనించాలి, మన పాపము చేయలేదని చెప్పుకుంటే గనుక ఆయనను అబద్ధికునిగా చేస్తున్నాము అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే ప్రతి మానవుడు ఏదో ఒక రీతిగా పాపము చేస్తూనే ఉంటాడు. అది చూపు ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, ఎలాగైనా సరే మానవుడు చేసిన ప్రతి పాపమునకు ఫలితం ఈ భూమి మీద చూస్తాడు. నువ్వు ఏ పాపం చేసినా, అది ఏ అతిక్రమాల్లో నువ్వు ఉన్నా, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ దేవుడు తప్పక నీ పట్ల కార్యం చేస్తాడు. ఆయన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించగలిగిన శక్తి కలిగిన దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి లోబడి దేవుని మాట ప్రకారంగా నువ్వు జీవిస్తే గనుక దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఇంకా లోకంలో ఉన్నావేమో, ఇంకా పాపంలో ఉన్నావేమో, వ్యసనాల్లో ఉన్నావేమో, దేవుడు నీ జీవితంలో ఇవ్వాలనుకున్న ఆశీర్వాదము ఓ దేవుడు ఇవ్వకుండా నీ బ్రతుకులో నువ్వు కాలయాపన చేస్తూ ఉన్నావేమో. దేవుడు ఎంత మంచి దేవుడు ఆయన, ఎంత కృపగల దేవుడు, ఎంత కనికరము గల దేవుడు. కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి లోబడి ఆయన చెప్పినట్లుగా, ఆయన ఉన్నట్లుగానే నీ జీవితంలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆయన కనికరం చూపగల దేవుడు, నీ విషయంలో ఒక అద్భుతాన్ని ఆయన చేయబోతున్న దేవుడు. ఆయన ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తానికి లోబడు జీవించు. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. మహిమ కలిగిన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, వందనాలు చెల్లిస్తున్నాము. ఇదిగో ప్రభా, ఈ సమయంలో నీ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయండి. కృప వెంబడి కృపతో జ్ఞాపకం చేసుకున్నామని సమస్తాన్ని చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకుని దీవించి కనికరించమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుతున్నాం తండ్రి. Amen, amen, amen.